మీ పేరుతో కొరియర్ వచ్చిందని, అవునా? ఈ కొరియర్లో పాస్ బుక్స్ ఉన్నాయి, ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి, అవునా? అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి మీకు బ్లాక్మెయిల్ చేస్తారు. మరి ఏం చేయాలంటే మీరు బాంబే రావాలా ఢిల్లీ రావాలా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసిన తర్వాత మీరు అర్జెంటుగా రేపు ఉదయమే రావాలంటారు, మీరు వెళ్ళలేరు, అవునా? మరి ఏంటంటే నేను టైం ఇప్పిస్తాను మాట్లాడి, లేదా కేసు లేకుండా చేస్తానని చెప్పేసి మీతో డబ్బులు వేపించుకుంటారు వాళ్ళు, సైబర్ నేరగాళ్ళు. సో అటువంటి నేరాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫోన్ రిలేటెడ్ అఫెన్సెస్ అన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలా. మీ పిల్లలకు అందరికీ కూడా ఇంట్లో చెప్పాలా, అనవసరమైనటువంటి మనకు సంబంధం లేని మెసేజ్లు క్లిక్ చేయొద్దు, మనకు సంబంధం లేని వ్యక్తుల గురించి మాట్లాడొద్దు, మనకు సంబంధం లేని వ్యక్తుల గురించి అడిగితే మీరు ఎటువంటి వివరాలు తెలియచేయవద్దు. మీకు ఏదైనా డౌట్ ఉంటే వన్ డబల్ జీరో కానీ వన్ వన్ టూ కానీ ఫోన్ చేయాలా, అవునా? లేకపోతే సంబంధిత సంబంధిత పోలీస్ స్టేషన్కి వచ్చి విజిట్ చేసి మీకు జరిగినట్టు మీకు వచ్చినటువంటి కాల్స్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు ఇస్తే మేము వెరిఫై చేసి చెప్తాం. కాబట్టి మీకు ఏదైతే మీకు కష్టపడిన సొమ్ము అనవసరంగా సైబర్ నేరగాళ్ళ చేతిలో వేసి, ఎందుకంటే ఎందుకంటే వాడు ఎవడో మీకు తెలియదు, అవునా? ఒక నేరానికి ఒక సిమ్ వాడతాడు వాడు, ఆ నేరానికి డబ్బులు వచ్చిన తర్వాత సిమ్ పడేస్తాడు. ఇంకా ఆ సిమ్ కూడా వాడిది ఉండదు. ఇప్పుడు ఎవరో రోడ్డు నెంబర్ రిక్షా పిల్లడు వాడు చెప్తాడు, ఒక వెయ్యి రూపాయలు ఇస్తుంటాడు, వానికి ఆ సంబంధించి ఆధార్ కార్డు గీతార్ కార్డు తీసుకుని వాడితో వాడితో సిమ్ తీసుకుని వాడు యాక్టివేట్ చేస్తాడు ఇవన్నీ కూడా, వాడితో బ్యాంక్ బ్యాంక్ డీటెయిల్స్ ఓపెన్ చేస్తాడు. సో అతనికి తెలియదు, ఎవరైతే వాస్తవానికి ఆ బ్యాంక్ హోల్డర్ ఉన్నాడో వాడికి తెలియదు, మనం నిజం అనుకుంటాం మనం. సో రెగ్యులర్గా ఈ నేరాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఈ సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. రెండో నేరం ఇంటి నేరాలు, కన్నపు దొంగలు. ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. దయచేసి మీరు ఎప్పుడైనా ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నట్లయితే ఇంట్లో విలువైన వస్తువులు పెట్టొద్దు. లేదా సడన్గా వెళ్తున్నట్లయితే L H M S అంటే లాకింగ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని పోలీసు వారు ఉచితంగా మీ ఇంట్లో మీరు పోయేటప్పటి నుంచి వచ్చే వరకు మీ ఇంటికి కెమెరాలు అమరుస్తారు. మీరు వచ్చే వరకు నిఘా ఏర్పాటు చేస్తాం, నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దా సర్వీస్ని వాడుకోండి, L H M S అంటారు. లేకపోతే సంబంధిత పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా మీరు చెప్తే, అవునా, మేము వాళ్ళతో మాట్లాడేసి మీకు ఇంటికాడ ప్రొవైడ్ చేస్తాం. అది కూడా కష్టపడిన డబ్బు ఒక్క రాత్రి పూటలోనే దొంగలు కొట్టేస్తున్నారు, అవునా? సో అటువంటి నేరాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండ ఉండాలి. ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఒక గంట చాలుగా దొంగతనాలకి, దొంగకు అవసరమా? ఒక గంట అయినా చాలు. సో ఇటువంటి నేరాల పట్ల మీరు బయటికి పోయేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఎవరికైనా పోయేటప్పుడు చెప్పేళ్ళండి పక్కింటి వాళ్ళకి, అమ్మ నేను ఫర్ ఎగ్జాంపుల్ బయటికి వెళ్తున్నాను అది ఇది అని చెప్పెళ్తే కనీసం అట్లీస్ట్ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు చెప్తారు.
ఆ, అరే వాళ్ళు ఇంట్లో పక్కింటి లేరు, ఎవరు ఇతను వచ్చాడని. అవునా? అన్నిటికంటే ఈజీ సొల్యూషన్ ఏంటంటే L H M S వాడుకోవడం. ఫ్రీ సర్వీస్ అది. మీకు ఎటువంటి రుసుము చెల్లి రుసుములు ఏముండవు, దీనికి చలానా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. పోలీస్ శాఖ మీకు ఉచితంగా ఏర్పాటు చేస్తుంది పోలీస్ శాఖ. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. తర్వాత ఈ మెరుగు పెడతామని ఇళ్ళ కాడికి వస్తూ ఉంటారు. అవునా? ఈ ఆడవాళ్ళకి ఏంటంటే ఊరు సింపుల్గా బురుడి కొట్టిస్తారు. మీరు ఆడికి పోతే రెండు వందలు తీసుకుంటారు, మెరుగు పెడితే మేమైతే మీకు నలభై రూపాయలకి యాభై రూపాయలకి చేస్తామని చెప్పేసి మెరుగు పెడతామని వస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి, మెరుగు పెడతామని వచ్చే వాళ్ళందరూ దొంగలే, అనుమానం అవసరమే లేదు మీకు. అవునా? అటువంటి వాళ్ళు ఎవరన్నా మెరుగు పెడతామని చెప్తే ఎంబడి వాళ్ళని ఆపేసి పోలీస్ శాఖకు తల తెలియజేయండి. వంద కానీ వన్ వన్ టూ కానీ ఫోన్ చేసినట్లయితే మేము వెంటనే వస్తాం మీ దగ్గరికి, వాళ్ళని పట్టుకుంటాం. సో ఇటువంటి నేరాల పట్ల జాగ్రత్తలు ఉండాలా. చివరిగా ఇవి క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ చిల్డ్రన్స్. దయచేసి ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, పిల్లలు స్కూల్ పోయిన తర్వాత మళ్ళీ వచ్చే వరకు కూడా అవునా పిల్లల మీద ఒక కాన్సన్ట్రేషన్ చేయాలా. అంటే బయటికి పోయిన అమ్మాయి ఇంటికి వచ్చిందా, అవునా, ఎన్ని గంటలకు పోతుంది, ఎన్ని గంటలకు వస్తుంది అనే అవసరం ఆ ఒక ఆమె మీద కూడా కొంచెం ఉండాలా. ఎందుకంటే పిల్లలు చెప్పుకోలేరు, కొన్ని విషయాలు చెప్పుకోలేరు. అంటే ఏదైనా అనుకుంటే మా నాయన ఏమనుకుంటాడో, లేకపోతే మా నాయన ఫర్ ఎగ్జాంపుల్ మా పేరెంట్స్ ఏమైనా చదువు మానిపిస్తారో అని. అవునా? కాబట్టి వాళ్ళతో మీరు ఉన్నటువంటి సమయంలో ఎప్పుడో దానికి కూర్చోబెట్టుకొని ఏమ్మా ఏమన్నా సమస్యలు ఉన్నాయని అమ్మాయి అయితే అమ్మాయికి, అబ్బాయికి అయితే అబ్బాయికి అడిగితే వాళ్ళ యొక్క సమస్యలు సాధక బాధలు చెప్తారు. ఎంతసేపు మీరు బయట తిరిగేసిన తర్వాత పిల్లలు పట్టించుకోకపోతే, అవునా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఎటువంటి లాభం లేదు. అవునా? దయచేసి అప్పుడప్పుడు నెలకు రెండు నెలలకు స్కూల్కి వెళ్ళడం, అవునా, లేదు కాలేజీకి కాలేజీకి వెళ్ళడం, అవునా, మీ అమ్మాయి పట్ల ఎలా చదువుతుంది ఏంది, లేదు మీ అబ్బాయి పట్ల ఎలా చదువుతున్నాడు ఏంది, అవునా, అబ్బాయి అయితే మంచి నడవడిక ఉన్నాడా, లేకపోతే అమ్మాయి అయితే ఏమైనా ఇబ్బంది పడుతుందా, అవి కానీ ప్రస్తుత రోజుల్లో కనుక్కోవాలి. అవకాశం అవసరం కూడా ఉంది. ఎందుకంటే నేరాలు చూస్తూ ఉన్నారు మీరు. అవునా? అమ్మాయిల పట్ల మహిళల పట్ల నేరాలు రోజుకు రోజు జరుగుతూ ఉన్నాయి. అవునా? వాళ్ళని కట్టడి చేయాలి. కట్టడి చేయాలంటే మన చేతిలో ఉంది. అవునా? ఎవడైతే తప్పు చేస్తే వాడిని వదిలే ప్రసక్తే లేదు. అవునా? వానికి చట్టం చేతిలో పెట్టాలా. అవునా? ఇప్పుడు మొన్న రీసెంట్లీగా ఇక్కడ ఇదే పోలీస్ స్టేషన్ ఒక కేసు జరిగింది. ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి పాస్బుక్ మరొక వ్యక్తి మీద ట్రాన్స్ఫర్ చేయడానికి ఒకడు రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడు విడతల వారీగా. రెండు కోట్లు. అసలు ఆ ప్రాపర్టీ చూస్తేనే నలభై లక్షలు కాదు, ఇతని కాడ రెండు కోట్ల రూపాయలు వసూలు చేశాడు బ్లాక్మెయిల్ చేసి.
బ్లాక్మెయిల్ చేసి ఫస్ట్ ఏదైతే కొంచెం చేశాడో, నీ పేరు తప్పు చెప్పావు నువ్వు, అవునా, ఇంక ఇది బయటకు వచ్చేసి వాడు కేసు పెట్టాడు, నీ మీద జైలు పంపిస్తాడని చెప్పేసి వాడిని బ్లాక్మెయిల్ చేసి విడతల వారీగా దాదాపు రెండు కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి అటువంటి సందర్భాల్లో మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఎల్లవేళలా నవాబ్పేట పోలీస్ కానీ నెల్లూరు జిల్లా పోలీస్ కానీ సిద్ధంగా ఉంది ఎటువంటి అనుమానమైనా నివృత్తి చేయడానికి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు చేసి నేరాల బారిన పడొద్దు. మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ముందుగా గణేష్ పండుగ వస్తుంది కాబట్టి అడ్వాన్స్గా అందరికీ గణేష్ పండుగ శుభాకాంక్షలు. Thank you.